1వ తారీఖు వచ్చేసింది, ఇంకా రెంట్ కట్టలేదు ఏంటమ్మా?
రెంటా బాబాయ్ గారు? తెస్తాను. ఇంట్లోనేమో డబ్బులు లేవు, ఈయనేమో రెంట్ అడగడానికి వచ్చాడు. ఎక్కడ వెతకాలో ఏంటో. అయినా ఇవన్నీ కాదు, ఫ్రీగా ఇల్లు ఇస్తానంటే నమ్మి ఓటేశాను చూడు, నన్ను నన్ను అనుకోవాలి.
అమ్మా,
ఆహా, ఇక్కడున్నావా మహానుభావా? రామేశ్వరం పోయినా శనేశ్వరం పోనట్లు ఆంధ్రప్రదేశ్ని ఎంత దరిద్రంగా మార్చినా ప్రతి ఇంట్లోనూ నీ ఫోటో, ప్రతి పొలంలోనూ నీ ఫోటో, ప్రతి డాక్యుమెంట్లోనూ నీ ఫోటో. నీకా ఇల్లివ్వడం రాదు. చంద్రబాబు నాయుడు గారు ఇల్లిచ్చినా అవి మాకివ్వవు. అసలు నీలాంటోణ్ణి
ఎందుకు వచ్చారు బాబాయ్?
రెంట్ అడగడానికి.
ఓహో, ఓట్లు అడగడానికి.
మరి మీరెందుకు వచ్చారు? ఇంకా అడుగుతారా?
మరి ఎంత మంచిగా మర్యాద చేసినప్పుడు ఇంకేం అడుగుతాం?
తీసుకొచ్చాను బాబాయ్, తీసుకోండి. బాబూ,
అమ్మా,
మీరెవరు?
చెత్త పట్టుకెళ్ళడానికి వచ్చామమ్మా. పట్టుకుపోతున్నాం పట్టుకుపోతున్నాం.
పట్టుకెళ్ళండి పట్టుకెళ్ళండి.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
అలా ఖాళీగా కూర్చోకపోతే వెళ్ళి ఏ ఉద్యోగమో చేయొచ్చుగా. ఏ మెకానిక్ షాప్కు వెళ్తే 200 వస్తాయిగా. అది తెలియదు మనకి.
నేనెందుకు వెళ్ళాలి మెకానిక్ షాప్కి? 1,00,000 ఉద్యోగాలు, డిఎస్సి నోటిఫికేషన్లు అంటూ వెళ్ళి గుద్దారుగా.
అలా గుద్దినందుకేగా 5 ఏళ్ల నుంచి ఇంట్లోనే ఉన్నావు.
మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోండి.
పెద్దయినా వచ్చావా? జరిగింది మంచి. ఇదిగో ఏంటేంటి, మంచి జరిగితేనే ఓటేయాలా? మీ బిడ్డను గెలిపించండి, మీ బిడ్డలకు భవిష్యత్తు ఇస్తాను అన్నావు. ఎన్ని కబుర్లు చెప్పావు.
జగనన్న మీటింగ్ వెళ్తే 500 వస్తాయంట్రా.
ఇదంతా ఎవరి వల్ల? ఏంట్రా కట్టకట్టుకుని వచ్చారు?
ఏం లేదు ఏం లేదు ఆంటీ,
ఆ జెండా ఏంట్రా మెళ్ళో?
ఆ రోడ్డు మీద పడుంటే తీసుకొచ్చినా ఆంటీ, మీకు చూపిద్దామని.
పడేయ్.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
ఈ పాలకులు అందరికీ ఉచిత విద్య అని గాలి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక ఇంటికొక్కరికే అని మాట మార్చి మోసం చేశారయ్యా.
దేవుడా, స్తోమత ఉంటే ఇద్దరు పిల్లల్ని చదివించాలనుంది. కానీ మోసం చేసిన చేతకాని నాయకుల్ని ఏమీ చేయలేక ఎవరిని చదివించాలో ఎవరిని మాన్పించాలో ఎంపిక చేసే భారం నీ మీదే పెడుతున్నాను.
ఏంటయ్యా, ఎవర్ని చదివించమంటావని దేవుణ్ణి అడుగుతున్నావా?
ఇంకేం చేయమంటావే? ఒకరిని చదివించి ఇంకొకరిని మాన్పించాలని ఏ తండ్రికుంటా చెప్పు.
మన సమస్యకి పరిష్కారం మన చేతుల్లోనే ఉందయ్యా. బాబుగారు ప్రతి బిడ్డకి 15,000 ఇస్తానని మాటిచ్చాడయ్యా. ఒక్కరిది కాదు, ఇద్దరి పిల్లల్ని చదివించొచ్చు. మనం చేయాల్సింది రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన బాబుగారిని గెలిపించడమే.
ఈసారి ఛాన్స్ తీసుకోము, ఫ్యాన్కు ఇంకో ఛాన్స్ ఇవ్వము.
ఒక్క ఛాన్స్ అని గాలి మాటలు చెప్పి నెగ్గిన వారిని జీవితంలో మళ్ళీ నమ్మేది లేదు.
బాబు రావాలి, మన బ్రతుకులు మారాలి. బాబు రావాలి, మన బ్రతుకులు మారాలి.
అమ్మా, ఈ నెల కరెంటు బిల్లు
3000.
అమ్మా, జగన్ అంత మంచిగా చేశాడు కదా, ఈసారి కూడా మా జగన్కే ఓటేయాలి. ఈసారి కూడా నమ్మండి అమ్మా.
3000.
ఈసారి కూడా నమ్మండి అమ్మా.
3000. నమ్ముతాం నమ్ముతాం. ఏంటి మా నమ్మకం నువ్వే జగనా? ఏం నమ్మకం ఇచ్చావు ఇప్పటి వరకు? ఎన్నిసార్లు పెంచుతావు కరెంటు బిల్లు? 10 సార్లు. 10 సార్లు పెంచడానికి ఇదేమన్నా కరెంటు బిల్లు అనుకుంటున్నావా లేక నీ ప్యాలెస్ అనుకుంటున్నావా పెంచుకుంటూ పోవడానికి? 300 వచ్చేది 3000. అది కదా నువ్వు ఇచ్చిన. ఆ నవ్వు చూడు, మీ జీవితాన్ని నేనే నాశనం చేశాను అన్నట్టు ఎంత చక్కగా నవ్వుతున్నావో.
అమ్మా
ఏంటో అంటున్నారు?
ఏం లేదులే అమ్మా, మీ దెబ్బకు మా అన్నీ రాలిపోయాడు. నేనెంత, నేను పోతానులే అమ్మా.
బయలుదేరండి బయలుదేరండి, కరెంటు బిల్లు కూడా కట్టాలి, బయలుదేరండి.
అలాగే అమ్మా, అలాగే.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
అన్నను ముఖ్యమంత్రిగా చేసుకుందాం. అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మన పిల్లల్ని ఇంజనీర్లుగాను, డాక్టర్లుగాను, కలెక్టర్ వంటి పెద్ద పెద్ద చదువులు అన్న ఎన్ని.
నానా, ఇదిగో నీ ఓటర్ కార్డ్, పద ఓటేసొద్దాం. నీకు ఇంకా టైం ఉంది లేరా. అది సరే గానీ ఈసారి ఎవరికేస్తున్నావు నీ ఓటు?
ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నాన్నగారి కన్నా గొప్ప పరిపాలన తీసుకొచ్చే ప్రతి ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
నీ భవిష్యత్తు ఎవరు మారుస్తారో వాళ్ళకి. ఉందిలే మంచి కాలం. ఏంటమ్మా ఫ్యాన్ ఆపేశావు?
కరెంటు బిల్లు ఎక్కువ వస్తే నా పెన్షన్ తీసేస్తారంట బాబు.
ఏమైంది?
కాలింది.
ఏమైందన్నా?
కాలింది.
జాగ్రత్తగా చూసుకోవాలి కదరా. పద.
నానా, ఈసారి ఓటు ఎవరికేసావు?
నా పెన్షన్ పోయింది బాబు, ఎవరికి చెప్పాలి?
నా భవిష్యత్తు గురించి ఆలోచించి వేశానన్నావు కదా, బాగా కనిపించిందా?
కరెంటు బిల్లు 6000 బాకీ ఉంది.
లేవు నానా.
ఏంటి రామారావు, నిద్ర పట్టట్లేదా? ఎవరు నువ్వు? ఇంకా గుర్తుపట్టలే? నేనయ్యా, నీ అంతరాత్మ. ఎందుకొచ్చావు? మరి నీలాగా తప్పు చేసి మౌనంగా ఉండలేను కదా, అందుకే. నేనేం తప్పు చేశాను? నేనేం తప్పు చేయలేదు. అబ్బచ్చా, నువ్వేం చేయలేదా? నీ ఒక్కడి ఓటు వల్ల లక్షలాది జీవితాలు రోడ్డున పడ్డాయి. నా ఒక్క ఓటు వల్ల? అలా ఏం జరగదు. మచ్చుకి నీకు ఉదాహరణ చూపిస్తాను, నువ్వే చూడు. ఒక పచ్చటి పల్లెటూరులో ఒక చిన్న ఇంట్లో ఒక అక్క తమ్ముడు ఉండేవారు. అక్క ఇంజనీర్ చదివి జాబ్ ట్రయల్స్లో ఉంది. తమ్ముడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. వాళ్ళ ఇంటి పక్కన ప్రభుత్వ భూమి ఒక ఖాళీ స్థలం ఉంది. అప్పుడే అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఆ స్థలంలో ఒక పెద్ద భవనం నిర్మించాలని శ్రీకారం చుట్టింది. భవన విస్తరణ కోసం ఆ పక్కనే నివసిస్తున్న ఆ అక్కని తమ్ముణ్ణి దౌర్జన్యంగా ఖాళీ చేయించారు. ఒక్క రోజులో నోటీస్ ఇచ్చి దిక్కున చోట చెప్పుకోండి పోండి అని తన్ని బయటకు గెంటేశారు. ప్రభుత్వం మీద కేసు నమోదు చేశారు. దాంతో అక్కడి ప్రభుత్వ లోకల్ లీడర్స్ అక్కని బెదిరించడానికి డిగ్రీ చదువుతున్న తమ్ముణ్ణి కిడ్నాప్ చేసి చెరుకు తోటలోకి తీసుకెళ్లి నిర్దాక్షిణ్యంగా అమానుషంగా తగలబెట్టారు. నీ కొడుక్కి చిన్న గాయమైతేనే అంత తలడిల్లిపోయావే, అలాంటిది నీ కొడుకీడు కుర్రాణ్ణి బతికుండంగా తగిలెట్టేశారు. మాట్లాడితే నా కొడుకు భవిష్యత్తు నా కొడుకు భవిష్యత్తు అంటావు కదా, అదెలా ఉంటుందో చూస్తావా? మనం నివసిస్తున్న స్ట్రీట్లోనే 10 మంది నిరుద్యోగులు ఉన్నారు. మన గ్రామాన్ని తీసుకుంటే వందలో నిరుద్యోగులు ఉన్నారు. అదే జిల్లా వారీగా తీసుకుంటే కొన్ని వేలలో నిరుద్యోగులు ఉన్నారు. పదవి పేరు చెప్పి 5 ఏళ్లకు మన ప్రభుత్వం ఇచ్చేది 5 లక్షల ఉద్యోగాలు. అవి కూడా అరాకొరా చదువు తగ్గ అర్హత లేనివి. ఈ లెక్కను చూసుకుంటే నీ కొడుకు భవిష్యత్తు ఓ 5-6 వేలకి తాకట్టు పెట్టేసినట్టే. మార్పు అనేది మనలో నుండి రావాలి. సరైన నాయకత్వాన్ని ఎన్నుకోకపోతే నీ కొడుకు భవిష్యత్తు అతలాకుతలం అయిపోతుంది. వద్దు, నా కొడుకు భవిష్యత్తు
నానా లేవండి నానా. నానా ఏమైంది?
కాలేదు కదా.